Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పేర్ని నాని గారు, ఆయన సతీమణి ఇద్దరు కూడా ఇప్పుడు కష్టాలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. పేదల బియ్యం మాయం కేసులో ప్రధాన నిందితురాలైనటువంటి మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని, ఆయన సతీమణి జయసుధ గారు బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో కూడా విచారణకు హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి గోదాము మేనేజర్ మానస్ తేజ్ గురించి కూడా లక్షల్లో జరిగినటువంటి బ్యాంక్ లావాదేవీలు, అలాగే ఫోన్ కాల్స్కు సంబంధించి వేబ్రిడ్జ్ ట్యాంపరింగ్ తదుపరి విషయాల గురించి కూడా 2.5 గంటల పాటు విచారణకు యేసుబాబు గారు 45 ప్రశ్నలకు సంబంధించి కూడా సంధించారు. తనకు ఆరోగ్యం బాగలేకపోవడంతో గోదాముల బాధ్యతను కూడా మేనేజర్ మానస్ తేజ్కు చూసుకున్నారని, తనకు తెలియకుండా బియ్యం పక్కదారి పట్టించారంటూ కూడా మేనేజర్ పైన జయసుధ నేరాన్ని నెట్టినట్టుగా కూడా ఇక్కడ తెలుస్తుంది. ఈ కేసులో ఇప్పటివరకు కూడా అదుపులోకి తీసుకునే ఉన్నటువంటి మిగిలిన నిందితుడు వెల్లడించినటువంటి అంశాలు పరిగణలో కూడా తీసుకున్నటువంటి విచారణ అధికారులు పలు ప్రశ్నలు అడగ్గా తనకు తెలియదు, గుర్తులేదు, కాదు, లేదు వంటి సమాధానాలు ఆమె చెప్పినట్టుగా సమాచారం. విచారణకు జయసుధ సహకరించారనేసి కూడా సహకరించారని, అవసరమైతే మరోసారి విచారిస్తామని కూడా సిఐ యేసుబాబు తెలియజేశారు. బుధవారం విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా ఇచ్చినందుకు మంగళవారం రాత్రి జయసుధ నివాసానికి పోలీసులు వెళ్ళారు. ఆమె లేకపోవడంతో ఇంటి గోడకు కూడా వాటిని అతికించారు. నూతన ఏడాది వేడుకలు అభిమానులు అలాగే పార్టీ నాయకులు కలిసి పేర్ని కుటుంబం నిర్వహించుకున్నారు కూడా. అయితే ఈ నేపథ్యంలో నగర మేయర్ కారులో జయసుధ విచారణకు హాజరయ్యారు. అది ప్రభుత్వ కార్యాలయంలోకి చెందినటువంటి వాహనం కావడంతో విమర్శలకు కూడా దారితీశాయని కూడా చెప్పుకోవచ్చు. విచారణకు జయసుధతో పాటుగా మేయరు, డిప్యూటీ మేయరు, కార్పొరేటర్లు, న్యాయవాదులు, పార్టీ నాయకులు కూడా పోలీస్ స్టేషన్కు వచ్చారు. పార్టీ నాయకులకు స్టేషన్కు దూరంగా ఉండాల్సినటువంటి పోలీసులు చూసి చూడనట్టుగా కూడా వదిలేశారని, విచారణ గది బదులుగా పదుల సంఖ్యలో వైసీపీ నాయకులు లోపలికి తొంగి చూస్తూ విచారణకు ఆటంకం కలిగించే ప్రయత్నాలు చేశారని, అనారోగ్యంతో బాధపడుతున్న ఆమెను కూడా ఎంతసేపు విచారిస్తారని కూడా పోలీసులను ప్రశ్నిస్తూ నిరసన తెలియజేశారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సత్యనారాయణ వారికి సర్ది చెప్పి పంపించేశారు కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ కేసులో మరి ఎప్పటికి ఇందులో ఉన్నటువంటి పూర్తి ఆధారాలతో మరి వీరిని అరెస్ట్ చేస్తారా, వీరికి ఎటువంటి శిక్షలు పడతాయి, లేకపోతే వీళ్ళు నిందితులుగా లేదా నిర్దోషులుగా బయటకు వస్తారనేది కూడా చూడాలి. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.